మొత్తానికైతే suryapeta లో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఏదైతే suryapeta muncipal chairmen, vice చైర్మన్ల పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి ఇక దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఇక ముందే అంటే దాదాపుగా ఎవరైతే ఇక అవిశ్వాసం పెడతారనుకున్నారో వాళ్ళకంటే ఉత్సాహంగా ఉరుకులు పెట్టుకుంటా, పరుగులు పెట్టుకుంటా, ఎగురుకుంటా, దునుక్కుంటా, గజం గజం 6 అడుగులు 10 అడుగులు దునుక్కుంటా దునుక్కుంటా పోయే నాయకులు ఎవరా అని ఎంక్వైరీ చేస్తే క్లియర్గా ఆఖరికి వచ్చి చూసేసరికి బీఆర్ఎస్ నాయకులే ముందడుగేసి పోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఒక కీలకమైనటువంటి నేత బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆయన కౌన్సిలర్ కుటుంబ సభ్యుడు ఆయన చక్రం తిప్పుతూ ఇక ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఏమంటా ఉన్నారంటే మేము చక్రం తిప్పి అవిశ్వాస తీర్మానం పెట్టబోతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు నల్గొండలో ఒక అవిశ్వాసం జరిగింది, నేరేడుచర్ల అన్నారు, హుజూర్ నగర్ అన్నారు, అదేవిధంగా suryapeta కూడా అన్నారు. అది పక్కన పెడితే అసలు suryapeta లో ఏం జరుగుతూ ఉంది రాజకీయాలంటే ఇక్కడ అసలు ఎమ్మెల్యే ఎవరో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో suryapeta ప్రజలు జుట్టు పీక్కుంటా ఉన్నారు. ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి గౌరవపరచాలి, ఎవరికి ప్రోటోకాల్ ఇవ్వాలనేది కూడా అర్థం కావట్లేదు. ఒకవైపు పోటీ చేసిన అభ్యర్థులు, మరొకెళ్ళి గెలిచిన ఆయనే, ఇంకొకెళ్ళి నేను పోటీ చేస్తా అన్నాయనే, ఇంకొకెళ్ళి ఇక షాడో ఎమ్మెల్యేలు ఇప్పుడు పరిపాలన చేస్తా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికైతే మరి కాంగ్రెస్ నాయకులు అయితే క్లియర్గా చెప్పారు, మేము చక్రం తిప్పి అవిశ్వాస తీర్మానం పెడుతున్నా అన్నారు. మరి క్లియర్గా 7200 news అయితే ఎప్పటి నుంచో చెప్తా ఉన్నది, suryapeta చైర్మన్ వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టబోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఏదైతే రహస్యంగా వీళ్ళు పెట్టినటువంటి మీటింగ్లకు సంబంధించినటువంటి అంశాలు కూడా మనం ప్రస్తావించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి సంఘటనలు ఏంటంటే అసలు ఆ suryapeta కు సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్ పదవి ఎవరికి కట్టబెడతా ఉన్నారంటే ఒక బీఆర్ఎస్ నాయకునికి కట్టబెడతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి మేము వస్తామని చెప్పేటటువంటి వాళ్ళకి కట్టబెట్టబోతా ఉన్నారనేది కూడా సమగ్రమైనటువంటి సమాచారం ఉంది. అయితే అంత మాత్రానికి మరి మీరు చక్రాలు సైకిళ్ళు దొక్కాల్సినటువంటి అవసరం లేదు, కార్లు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రదేశాలలో మీటింగ్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ బీఆర్ఎస్ ఇక్కడ ఎమ్మెల్యే మాత్రమే గెలిచిండు, రాష్ట్రంలో అధికారంలో పోయింది, ఆటోమేటిక్గా వాళ్ళు మీ కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక బయటి పార్టీ నుంచి వచ్చిన వాడికి మీరు తీసుకొచ్చి వానికి చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత అసలు మీరు అవిశ్వాసం పెట్టి ఏం ఉపయోగం? అదే మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అన్నపూర్ణ గారి దగ్గరికి పోయి మరి అడిగితే మీరు రాండమ్మా మా పార్టీలోకి, మేము suryapeta ను అభివృద్ధి చేస్తాం, మీరు గతంలో ఏమనుకున్నారో అదేవిధంగా మేము అంతకంటే 10 ఇంతలు ఎక్కువ చేస్తామని చెప్తే ఆమె వచ్చి జాయిన్ అవుతుంది కదా కాంగ్రెస్ పార్టీలో. అంత మాత్రం దానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే వచ్చి ఇక మాకు పదవి మేము అవిశ్వాసం పెడుతున్నాం అంటే మీరు పెట్టుకునే అవిశ్వాసం మీ మీద, మీరు జగదీష్ రెడ్డి దగ్గర మీరు అవిశ్వాసం కాదు, మీరు విశ్వాసాన్ని కోల్పోయినటువంటి నాయకులు. జగదీష్ రెడ్డి పరిస్థితి అయితే ఇక అగమ్య గోచరంగా అయిపోయినటువంటి పరిస్థితి. ఇక జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు చూసిరు కదా మీరు ఎటువంటి దొంగ నాయకుల్ని నమ్మి కూసబెట్టిర్రు సింహాసనం పైన.
ఎట్లా చేసిరో అనేది మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇట్లాంటి నాయకుల్ని మీరంతా తెచ్చుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కష్టపడేటువంటి మహిళా నాయకురాలు లేరా? ఇప్పుడు మీకు ఒకవేళ చెడ్డ పేరు వస్తుంది అనుకున్నారనుకోండి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే suryapeta మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాసం పెట్టి గద్దె దించినట్లయితే చెడ్డ పేరు వస్తుందని మీరు భావించినట్లయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి మహిళా నాయకురాలు లేరా? చాలామంది ఉన్నారు. ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గంలో ఉన్నారు, రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి వర్గంలో ఉన్నారు, అదేవిధంగా జగదీష్ రెడ్డిని అసలు ఓడిస్తానేటటువంటి ఇంకొక నాయకుడు కూడా ఒక అతను ఉన్నాడు క్లియర్గా, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరినీ విడిచిపెట్టి ఇక బీఆర్ఎస్ నాయకుడినే పట్టుకొచ్చి మీరు సింహాసనం మీద కూర్చోబెట్టించుకొని ఇక మేమేదో చక్రం తిప్పినా అంటే మీరు చక్రాలు తిప్పాల్సిన అవసరం లేదు. ఇక చక్రాలు గిక్రాలు కాదు మీరు తిప్పింది, ఇందులో స్వార్థ రాజకీయాలు, ఇందులో కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా బ్యాక్ ఎండ్లో వాళ్ళని ఎదగనీయకుండా చాలా వరకు కూడా మహిళా నాయకురాల్ని ముందుకు రానియకుండా కూడా చక్రాలు తిప్పుతూ వేరే వేరే బీఆర్ఎస్ నాయకులకే కట్టబెట్టబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక నియోజకవర్గ వ్యాప్తంగా అయితే జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం ఏమైతా ఉందంటే వైస్ చైర్మన్ పదవి కూడా పక్క పార్టీకి ఇవ్వబోతా ఉన్నారని కూడా తెలుస్తూ ఉంది. ఇక అసలు కాంగ్రెస్ చక్రం తిప్పింది ఆడ, సింహాసనం వేసుకుంది ఆడ, కుర్చేసుకొని కూర్చుంది ఆడ. కాబట్టి ఇకనైనా ఆలోచన చేసి అవిశ్వాసం ఏదో పెట్టిరు కానీ మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి కౌన్సిలర్లు కనుక చైర్మన్ పదవిలో కూర్చోకుంటే, ఆ కూర్చోబెట్టకుంటే ఇక మీరు అవిశ్వాసం పెట్టి దండగా. ఇక జగదీష్ రెడ్డి గతంలో ఒకటే చేసిండు, రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక జనరల్ స్థానంలో ఒక దళిత మహిళకు అవకాశం ఇచ్చినా అని చెప్పి స్టేట్ వైడ్గా కూడా మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ ఆయనకు వచ్చింది. దాదాపుగా చర్చనీయాంశమైనటువంటి అంశం. సూర్యాపేటలో అయితే ఇక అసలు ఎవరైతే muncipal chairmen perumaalla annapurna గారు మరి భావోద్వేగానికి గురయ్యారు. ఆ రోజు ఎంతగానో ఏడ్చిరు, దాదాపు ఒక 5 రోజుల వరకు కూడా ఆమె భావోద్వేగానికి గురయ్యి అసలు ఎంతగా అంటే అంత ఆవేదన చెందినటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితులలో ఇప్పుడు మీరు ఏదో అవిశ్వాసం పెట్టి బీఆర్ఎస్ నాయకుడినే పట్టుకొచ్చి కూర్చోబెట్టుకున్నంత మాత్రాన ఒరిగేదేమీ లేదు, దాంట్లో మీరు పొందింది ఏమీ ఉండదు. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది ఇప్పుడు అవిశ్వాసం అయితే పెట్టిరు, అవిశ్వాసం పెట్టిన దాంట్లో అసలు కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కూర్చుంటుండా కూర్చోట్లేదా, చైర్లా ఆ పీఠాన్ని దక్కించుకున్నా దక్కించుకోలేదా, అది suryapeta నియోజకవర్గ ప్రజలైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలైనా చూసేది. లేకపోతే మాత్రం మీరే దగ్గరుండి జగదీష్ రెడ్డిని కూర్చోబెట్టి ఇప్పుడు ఇన్ని రోజులు అధికార పార్టీలాగానే మేసి ఉంటారు వాళ్ళు. ఎవరైతే మీ దగ్గరికి వస్తామన్నారో వాళ్ళు ఇన్ని రోజులు బుక్కినటువంటి బుక్క ఏదైతే మొత్తానికి అక్రమంగా సంపాదించినటువంటి సొమ్ము suryapeta ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా, వాళ్ళ వార్డు ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకునేటటువంటి వ్యాపారాలే అవన్నీ వ్యాపారాలు చేసుకుంటా ఆడ కూర్చునేటటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక మీరు మళ్ళా వాళ్ళనే తీసుకొచ్చి చైర్మన్లా కూర్చోబెట్టిరంటే ఇక మీ కాంగ్రెస్ నాయకులు ఇక మీరే ఆలోచించుకోవాలి. మరి ఇక ఈ మెసేజ్ ఎవరికి రీచ్ అవుతుందో నాకు తెలియదు, కానీ సూర్యాపేటలో చాలా మంది కూడా అనుకుంటా ఉన్నారు అసలు శ్రీకాంత్ రెడ్డి ఎవరి మనిషి, ఏ పార్టీ మాకేం అర్థం కావట్లేదు, కొద్దిసేపు ఆడంటుండు కొద్దిసేపు ఈడంటుండు కాదు. మీ suryapeta ఈ suryapeta నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకొని ఇక మన ఎమ్మెల్యేలా, షాడో ఎమ్మెల్యేలా, గెలిచినటువంటి ఎమ్మెల్యేలా, లేదంటే మేము ఎమ్మెల్యేలుగా గెలిస్తే అని చెప్తా ఉన్నారా? కొంతమంది అంటా ఉన్నారంట, ఏ మనకెందుకు ఇప్పుడు ఈ చైర్మన్ పదవి, రేపు మనకి ఇంకో పదవి వస్తుంది తర్వాత చూసుకుందాం అంటున్నారంట. తర్వాత చూసుకోవడానికి ఏం ఉండదు. ఇప్పుడు మీరు అవకాశం, ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు కొట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి పదవులకు కూడా మీరు తెచ్చుకోలేకపోతా ఉన్నప్పుడు రేపన్నాడు కూడా గదే జరుగుతుంది. రేపు అది కాకుండా ఇంకో పదవి, ఇప్పుడు కాకుండా ఇంకా 5 ఏళ్ళకి అన్నట్టే ఉంటుంది తప్పించి ఒరిగేది ఏముండదు. కాబట్టి suryapeta muncipal chairmen పైన పెట్టినటువంటి అవిశ్వాసం అయితే 7200 news ద్వారా బహిర్గతం ఎప్పుడో చేసినాం. కానీ అది కాంగ్రెస్ మీ చక్రం తిప్పింది అంటారు, కానీ ఆ చక్రం కాదు మీరు తిప్పింది, మీ చక్రాలు మీరే ఊడబీక్కొని అవతలేసుకొని పోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి చూడాలి మరి ఈ చక్రం ఎటుపోద్ది అనేటటువంటి అంశాన్ని.